హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కోసం దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దోశ అంటే మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే దోశ కాకుండా సద్దపిండి, జొన్న పిండి అవి ఉంటాయి కదండి, వాటితో అన్నమాట. ఇలా ఒక బౌల్ తీసుకొని, అంటే మనకి ఎన్ని ఎన్ని దోశలు కావాలో దానికి తగ్గట్టు సేమ్ క్వాంటిటీలో కొద్దిగా సద్దపిండి, కొద్దిగా జొన్న పిండి, అవి రెండు కలిపేసి మనం దోశ పోసుకోవడమే. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్తీ ఇది. అసలు ఏం పెద్ద టైం కూడా ఏం పట్టదండి. మీకు కావాలనుకుంటే ఇంకొద్దిగా దీంట్లో ఒక గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే అది కూడా బాగుంటుంది. కొద్ది గోధుమ పిండి యాడ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి స్కిప్ చేసేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా పొల్లు, అదే సద్దపిండి, జొన్న పిండి రెండు కొద్దిగా తక్కువ ఉన్నాయని కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేశాను. అవి రెండు కానీ ఉన్నాయనుకోండి, అసలు మనం ఏం గోధుమ పిండి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆ రెండు పిండి సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసేసి కొద్దిగా రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసి తర్వాత ఒకేసారి వాటర్ ఎక్కువ వేసేసినామనుకోండి, అవంతా ఏమంటారు, సరిగ్గా కలవదన్నమాట పిండి. అలా కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగన అన్నాం అనుకోండి, మనము దోశ వేసేటప్పుడు మనకి లమ్స్ అది రాకుండా ఉంటుందన్నమాట. సో చేత్తో మొత్తం ఇలా అనేసామనుకోండి, అలా ఉండలు అది కట్టకుండా పిండి మనకు దోశ పోసేటప్పుడు మామూలుగా నార్మల్ దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు. మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైం కూడా చేసుకోవచ్చండి. ఇందులో గన పల్లీల చట్నీ కానీ చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. హెల్త్కి వచ్చేసి చాలా మంచిది. నేను వారంలో ఒక 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను ఈ దోశ. అంటే అమ్మని తీసుకొస్తుంది అన్నమాట, సద్దపిండి కానీ జొన్న పిండి అవంతా. మామూలుగా ఇంకా రాగి పిండితో రాగి రొట్టె చేసుకుంటాము. అలా ఇవన్నీ మన బ్రేక్ఫాస్ట్లో కానీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్తీగా ఉంటుంది. అలానే మనం త్వరగా కూడా దీన్ని అంతా ప్రిపేర్ చేసేయచ్చు. మొత్తం అంతా అలా కలుపుకున్న తర్వాత, అంటే మామూలుగా మనం దోసపిండి ఎలా కలుపుకుంటామో సేమ్ ఆ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలన్నమాట. ఈ ఏమంటారు, పెనం వచ్చేసి మరీ వేడిగా ఉండకూడదండి. ఇలా పిండి వేసిన తర్వాత ఇలా మనం జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ గరిటె పెట్టి ఇలా అనకూడదు అనమాట. గరిటె పెట్టామనుకోండి అది మొత్తం గరిటె కతకపోతుంది కదా, అలా వస్తుందన్నమాట. ఎందుకు ఈ దోశ మాత్రం అలా ఓన్లీ స్ప్రెడ్ చేసేస్తామంతే. చూస్తున్నారు ఇక్కడ మనకి మామూలుగా చపాతీలు పొంగుతాయి కదా, అలా పొంగుతుంది అన్నమాట దోశ. కాకపోతే మనం మామూలు దోశ వేడి చేస్తాం కదా, అంటే కాలుస్తాం కదా, దానికంటే కూడా ఇంకొద్దిగా ఎక్కువసేపు దీన్ని మనం వేడి చేసుకోవాలన్నమాట. అంటే సద్దలు, జొన్నలు ఇవంతా కొంచెం ఇదిగా ఉంటాయి కదా, సో అందుకని కొద్దిసేపు బాగా కాలిన తర్వాత ఇంకా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసి ఇంకొద్దిసేపు అలా స్టవ్ని మీడియంలో అలా పెట్టుకొని ఇంకా కొద్దిగా బాగా వేడి చేసుకొని, అదే అంటే బాగా కాల్చుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లోకైతే పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైమ్స్లో ఎలాంటి హడావిడి లేకుండా మనకు ఓన్లీ ఈ ఏమంటారు, ఈ జొన్న పిండి, సద్దపిండి ఉంటే సరిపోతుంది. ఆరాంగా బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. అలానే ఓన్లీ సద్దపిండితో, ఓన్లీ జొన్న పిండితో కూడా మనం దోశలు చేసుకోవచ్చు, రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడైనా ఇలా హరీ బెరీగా ఉన్నప్పుడు మార్నింగ్ టైమ్స్లో కానీ, లేదంటే ఈవినింగ్ టైమ్స్లో కానీ, లేదా నైట్ టైంలో లైట్గా ఏదైనా తినాలనుకుంటే కూడా ఆరామ్సే ఇది తినేయచ్చు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అది చేసేసాను. తర్వాత నేను ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మ వచ్చింది అనేసి, అంటే అమ్మ ఈసారి వచ్చినప్పుడు కొన్ని మురుకులు అవంతా చేద్దామనేసి ముందుగానే అన్ని బియ్యం పిండి అవంతా రెడీ చేసి పెట్టేశాము. ఫస్ట్ అయితే ఇక్కడ నిప్పట్లు చేస్తున్నాం అన్నమాట. అమ్మ నిప్పట్లు మురుకులు చాలా అంటే చాలా బాగా చేస్తుంది. నేనైతే ఆల్మోస్ట్ ఈ వంటలు అవి ఏం చేయనండి, నాకు రావని కాదు కానీ నేను ఏదన్నా ఎప్పుడన్నా కావాలనుకుంటే తెచ్చేస్తాను బయట. మామూలుగా నేను చెప్పాను కదా చాలా వీడియోస్లో, మనం ఒక అంటే వాళ్ళు ఇంట్లోనే చేస్తారన్నమాట. చెప్పేసామంటే ఏవి కావాలన్నా చేసిస్తారు. నేనైతే ఇంత పెద్ద పెద్ద పనులు అయితే పెట్టుకోను. మా అమ్మకైతే కొద్దిగా ఓపిక ఎక్కువ అన్నమాట చేస్తుంది. అంటే మనం బయట కొనడానికి ఇంట్లో చేయడానికి తేడా ఉంటుందనుకోండి. నిప్పట్లు చేసింది, తర్వాత మురుకులు కూడా చేసింది. మురుకుల్లో కూడా మనకి ఒక 2-3 టైప్స్ ఉంటాయి కదా, అలా అంతా చేసింది అనమాట. పెద్దవి కొంచెం సన్నగా ఉంటాయి కదా అలా, లావు మురుకులు అలా. అంటే వీటిలో కూడా ఒకటి కారం అదే మిరప్పొడి వేసి చేసింది, కొన్ని ఉద్దిపప్పు వేసి చేసింది, అలా ఏదో కొంచెం అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేసింది అనమాట. టేస్ట్ డిఫరెంట్గానే ఉంది. ఇవి చూడండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చేయడం కూడా కొద్దిగా డిఫరెంట్గానే ఉందన్నమాట. ఇంకా అన్నీ చేసిన తర్వాత అన్నీ ఇలా కొద్దిసేపు ఇలా అంటే వేడిగా ఉంటాయి కదా, తర్వాత ఇంకొక బాక్స్కి అది వేసి పెట్టేద్దామని అన్నీ ఇలా పెట్టాను అనమాట. ఇవైతే మా వారు మా బాబు కొంచెం బాగా తింటారు అనేసి ఇంకా కొంచెం ఏమంటారు పని అయితే కూడా కానీ చేస్తామనేసి ఇంకా పిండి అవంతా కూడా అంత ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంకా అన్నీ చేసామన్నమాట. మార్నింగ్ నుంచి ఇంక ఇదే పని అన్నమాట. ఆ రోజు మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంకా లంచ్ అది చేసి బాబుకి ఇచ్చేసిన తర్వాత అంతా ఒక డే అంతా పట్టిందన్నమాట. తర్వాత ఇంకా అవి కజ్జికాయలు అంటాం కదా, వీటిలో కూడా స్టఫింగ్కి మనం శనగపప్పులు అంటాం కదా, మనం తింటాం కదా పుట్నాల పప్పు, అది బెల్లము, తర్వాత ఎండు కొబ్బరి ఇవంతా పెడతామన్నమాట స్టఫింగ్కి. సో ఇవి కూడా చేసిందన్నమాట. ఇవైతే కొంచెం మనం అవి రుద్దుకోవడము, తర్వాత ఇది స్టఫ్ చేయడం ఇదే కొద్దిగా లేట్ అవుతుంది కానీ బట్ చేసేయడం త్వరగా అయిపోతుంది. సో ఇంకా అవన్నీ చేసుకొని ఇవన్నీ చేసరికి ఆ రోజంతా పట్టిందన్నమాట. ఇవి వచ్చేసి బెల్లం వండి, బెల్లంవి చేసుకోవచ్చు, లేదంటే తర్వాత చక్కెరతో కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడైతే బెల్లంవే చేసాం మేము ఆ రోజు. సూపర్ ఎమ్మీగా ఉండింది. నాకు అన్నిట్లో కంటే కూడా కజ్జికాయలు వచ్చేసి చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అన్నీ చేసిన తర్వాత ఇంకా అమ్మ కొన్ని తీసుకెళ్ళింది బెంగళూరుకి, అమ్మకు కొన్ని, తర్వాత ఇక్కడ నేను మా మేడుకు కొన్ని, మాకు తెలిసిన వాళ్ళకి కొన్ని, ఎదురింటి అవ్వకు కొన్ని, అన్నీ అలా ఇచ్చేసి మళ్ళీ మాకు కొన్ని పెట్టుకున్నాం అన్నమాట. చేసింది కొద్దిగా, అమ్మ కొద్దిగా తీసుకెళ్ళింది. నేను మళ్ళీ ఇంక అక్కడికి వెళ్ళి చేసుకుంటాను లేనేసి. సో ఒక రోజంతా పట్టిందన్నమాట. నేను అదే చెప్తాను మా అమ్మతో, అక్కడ వాళ్ళు మనకి ఇంటి దగ్గర చేయించే వాళ్ళు కూడా ఇలానే చేయిస్తారు, నీట్గా చేయిస్తారు, చాలా టేస్టీగా ఉంటాయంటే మా అమ్మ ఎందుకో విందు వద్దు మనమే చేద్దాం మనమే చేద్దాం అంటుంది. సో అన్నీ అలా అయిపోయిన తర్వాత బెంగళూరు కొన్ని తీసి పెట్టేసి ఇలా మొత్తం అని నేను ఒక బాక్స్కి వేసి పెట్టేశాను అన్నమాట. అంటే ఇవి చూసి నేను చాలా ఉన్నాయనేసి పెద్ద పెద్ద బాక్సులు తీసుకున్నాను. మొత్తంగా వేస్తే హాఫ్ బాక్స్ కూడా రాలేదన్నమాట. అంటే చేసిన తర్వాత మా మేడికి కూడా కొన్ని ఇచ్చాను, ఆ మాది బెంగళూరుకి తీసి పెట్టాను. కాబట్టి ఇంక అన్నీ ఇట్లా ఉన్నాయన్నమాట. చూడండి మురుకులు అయితే ఎంత పెద్ద పెద్దగా చేసిందో. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. నిప్పట్లు కూడా చాలా బాగా చేస్తుంది. అంటే కొంతమంది చిన్నగా చేస్తారు, పబ్బిళ్ళలేమో అంటారు కదండి, మా వైపు మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది. ఎంత బాగా పొంగే జుండు పూలు ఇలాగా అసలు తింటుంటే ఇంకా తిందాం అనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. అంటే శనగ్గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేస్తుంది అమ్మ వీటికి నిప్పట్ల కోసం. సో అన్నీ ఇలా బాక్సెస్ సర్దేసి ఇంకా సరే ఇంకా హాఫ్కే వచ్చింది అయినా పర్లేదులే అంటే నాకు పేపర్ మీద చూస్తే ఈ బాక్స్ కూడా సరిపోదేమో అనిపించింది. బట్ వేస్తే మాత్రం ఇలా హాఫ్ హాఫ్ వచ్చింది అంతే. మళ్ళీ ఎందుకులే మార్చడం, అయిపోయిన తర్వాత ఇంకొకటేసారి కడిగిచ్చేద్దామనేసి ఇంకా అలానే పెట్టేశాను అనమాట. సో అది పిండి వంటలు. పిండి వంటలు అంటే మహా ఎక్కువ ఏం కాదులేండి, ఓన్లీ మూడే మురుకులు, నిప్పట్లు, కజ్జికాయలు అవన్నీ చేసింది అన్నమాట అమ్మ. పాపం ఈసారి కొద్దిగా పని ఎక్కువే అని చెప్పాలి అమ్మకి. మామూలుగా అయితే వచ్చిన ప్రతిసారి ఏమి చేయంలేండి, ఎప్పుడైనా తినాలనిపిస్తే చేస్తామంతే. నాకైతే ఈ మూడిట్లో ఇవైతే భలే నచ్చాయన్నమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. కజ్జికాయలు అంటాం మేము, ఒక్కొక్కరు ఒక్కలా అంటారు కదా, ఇవైతే నాకు భలే నచ్చాయన్నమాట ఎమ్మి ఎమ్మిగా. సో అది అయిపోయిన తర్వాత ఇంక ఇది వచ్చేసి ఒక రోజు ఈ మధ్యలో తులసి కోటకు అసలు మామూలుగా అయితే ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెడతానండి వారానికి ఒకసారి, ఎవ్రీ థర్స్డే కానీ లేదంటే మండే కానీ అలా. బట్ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అది అసలు ఉండనే ఉండదన్నమాట. చూడండి ఇలా ఉంటుంది ఇప్పుడు అమ్మవారు. మామూలుగా అయితే ఎప్పుడు కూడా నేను చాలా వీడియోస్లో చూపించాను, మొత్తం ఎర్రమని అంటాం కదా, అది మొత్తం అంతా పూహేసి పసుపుతో కుంకుమతో పెడతాను అన్నమాట, చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు వర్షం పడుతూనే ఉంది, అది మొత్తం గోడ వరకు వచ్చేస్తుంది అనమాట. అసలు ఉండడమే లేదు పసుపు కుంకుమ, అస్సలు అలా బాగానే ఉండదు అమ్మవారు అలా ఉంటే. ఇంక అందుకని పెయింట్స్ అవి తెచ్చానన్నమాట, పెయింట్ చేద్దాము మళ్ళీ కావాలంటే చూస్తామనేసి. నాకు మామూలుగా అయితే ఇలా ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టడమే ఇష్టము, గడపలకు కానీ తులసి కోటకు కానీ నాకు అలా అప్పటికప్పుడు మనం అలంకరించుకుంటాం కదా, నాకు అదే ఇష్టం అండి. ఈ పెయింటింగ్ అనుకోండి ఒకసారి వేస్తే అలా అదే అలానే ఉండిపోతుంది. బట్ ఇప్పుడైతే అవ్వట్లేదు అన్నమాట, ఈ వర్షాలు అది పడుతూనే ఉన్నాయి. మనకి తులసమ్మ బాగా అంటే వర్షం గోడ పైన పెట్టాం కదా, బాగా వర్షానికి వచ్చేసి మొత్తం ఎర్రమన్ను అసలు ఒక్క రవ్వ ఉండదు, మొత్తం వెళ్ళిపోతుంది. నాకు అసలు దీపం పెట్టాలని కూడా అనిపించదు అన్నమాట, అసలు ఏమీ బాగుండదు. ఇంకా కాబట్టి కుదరదులే అనేసి ఇంకా ఫస్ట్ ఇంట్లోనే పెట్టుకొని దేవుడి గుడికి ఎదురుగా మొత్తం క్లాత్ అంతా ఒకసారి నీట్గా తుడిచేసి తర్వాత ఇంక ఇక్కడ పెయింట్ చేస్తున్నాము. ఫస్ట్ అంటే ఎల్లో పెయింట్ చేసామన్నమాట మొత్తము. ఇది కనీసం అంటే ఒక 4-5 అవర్స్ వదిలేయాలండి మనకి అంటే మనం డబుల్ కోట్ చేస్తాం కాబట్టి అది బాగా ఆరాలి కదా. దాని తర్వాత మళ్ళీ మనం ఏదైనా రెడ్ పెయింట్తో కానీ వైట్ పెయింట్తో కానీ మనం ఏ ఏ పెయింట్ పెట్టుకోవాలనుకుంటే కూడా ఫస్ట్ ఇది ఆరాలన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఒక 2 కోట్స్ ఇచ్చామన్నమాట. ఫస్ట్ ఒకసారి వేసి కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకొక సెకండ్ కోట్ లాగా చేసామన్నమాట. ఈ ఏమంటారు ఈ తులసి కోట వచ్చి నేను తీసుకొని కూడా ఒక 6 ఇయర్స్ 5 ఇయర్స్ పైన అయిపోయిందండి. అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు తెచ్చిండేది ఇది, ఇంకా అదే వాడుతున్నాను నేను, ఇంకెందుకు మళ్ళీ మార్చాలనిపించలేదు. మామూలుగా అయితే ఇప్పుడైతే కొద్దిగా ప్లెయిన్గా వస్తాయి, వాటికైతే మనం బాగా అలంకరించవచ్చు అన్నమాట. అంటే అమ్మవారికి బొట్టు పెట్టడం కానీ అది. బట్ ఇది మాత్రం ఇలా మీకు వీడియోలో తెలుస్తుంది కదా, లైన్స్ లైన్స్ ఉంటుందన్నమాట. ఎందుకో ఇంకా మార్చాలనిపించలేదు, ఇంక ఇదే ఉండిపోనీలే. ఈసారి ఇంకా ఎప్పుడైనా తీసుకునేటట్లయితే పెద్దది బృందావనం లాగా వస్తుంది కదండి, బృందావనం లాగా, అంటే దేవుళ్ళ ప్రతిమలు అవి వచ్చి అలాంటిది తీసుకుందాంలే, ప్రస్తుతానికైతే ఇదే ఉండిపోనని ప్రస్తుతానికైతే ఏం మార్చలేదు. ఈ తులసి కోటకే ఆల్రెడీ మనం ఏదైతే యూస్ చేస్తున్నాం దానికి పెయింటింగ్ అంతా బాగా చేసేసి తర్వాత ఇంకా బొట్లు అవి పెట్టేద్దామనేసి. ఇది అసలు ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో ఇలానే అయిపోతుంది, ఇప్పుడు ఎటు అమ్మ ఉంది కదా అనేసి ఇంకా ఇది ఈ పని కూడా స్టార్ట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ పైన మొత్తం అప్లై చేశాను. తర్వాత ఇంకా దేవుడి రూమ్లో కొద్దిగా పని ఉండింది, దేవుడి సామాన్లు అంతా క్లీన్ చేశాను నేను. ఇంకా వాటన్నిటికీ నేను బొట్లు అవి పెట్టి క్లీన్ చేస్తుంటే ఇంక సాయంత్రం బాబు కొద్దిగా ఫ్రీగానే ఉండినాడు. నేను పెయింట్ అది నేను చేస్తానులేమ్మా మొత్తంగా అనేసి ఇంకా వాడు కూర్చున్నాడు అన్నమాట. ఇంకా అందులోపల నేను దేవుడి రూమ్లో అంతా దేవుడి సామాన్లు అంతా కడుగున్నాను, వాటికన్నిటికీ పసుపు కుంకాలు పెట్టేసి బొట్లు పెట్టేసి మొత్తం అది చేస్తున్నాను అనమాట. అంటే మనం ఇది వేసిన తర్వాత వాటర్ అది తగలకూడదు, ఇది కంప్లీట్గా ఆరిన తర్వాతనే మళ్ళీ మనం ఏమంటారు బొట్లు అవి పెట్టుకోవాల్సి ఉంటుంది. మామూలుగా ఒకటి ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం పెద్దదే అన్నమాట పెయింట్ డబ్బా. అంత వేస్తే కూడా ఏమంటారు అది అదే తులసి కోట ఉంది కదండి, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అట్లా హోల్స్ హోల్స్ ఉందన్నమాట. దాన్ని ఎంత కవర్ చేద్దామని ఎంత పెయింట్ వేస్తే కూడా ఆ పెయింట్ అయితే తీసుకుంటుంది కానీ బట్ అదే మొత్తంగా ఆరిన తర్వాత కూడా అలానే ఉంది, ఇంకా అలానే వదిలేసాము. బట్ ఫైనల్గా అయితే బాగుంది. అంటే 2 టైమ్స్ డబుల్ కోట్ చేసాం కాబట్టి బాగుందన్నమాట. ఇది కంప్లీట్గా ఆడడానికి కంప్లీట్గా ఒక నైట్ అంతా పట్టిందండి, ఇంకా అలానే వదిలేసాం మేము. మళ్ళీ నెక్స్ట్ డే నేను ఇంకా మొత్తం ఆ వైట్ రెడ్తో బొట్లు పెట్టాను అనమాట. మామూలుగా ఇట్లా పెద్ద పెద్ద పనులు అయితే నేను చేయలేను, బొట్లు పెట్టడం కానీ అవంతా నాకు సరిగ్గా రావు. బట్ ఆ రోజు ట్రై చేశాను అనమాట. దేవుడి దయవల్ల బాగానే వచ్చింది. చూడండి చుట్టూ అట్లా రెడ్ బొట్టు ఒకటి వైట్ ఒకటి పెట్టాను. అంటే ఫస్ట్ రెడ్ పెట్టి వదిలేసాను, కానీ మళ్ళీ వైట్ కొద్దిగా పెట్టి చూస్తే బాగా కనిపించింది అనమాట. సో ఫస్ట్ అలా పెట్టేసి మళ్ళీ కింద ఇలా పెట్టాను అనమాట. నేను చెప్పాను కదా మామూలుగా ప్లెయిన్గా ఉండింటే ఇంకా మనం కొద్దిగా డిజైన్గా పెట్టిండొచ్చు, అదే తిలకం అమ్మవారికి నామము. బట్ అది ఇలా లైన్స్ లైన్స్ ఉంది కాబట్టి ఇంకా అలానే పెట్టగలము. నేను మామూలుగా ఎర్రమని పెట్టి కుంకుమ పసుపు పెడితే కూడా ఇలానే పెట్టేదాన్ని, ఇంకా ఇలానే ఉంది అనేసి రెడ్తో వైట్తో అలా పెట్టేసి వదిలేసాను. ఇంకా మరీ ఎక్కువ అయితే ఏం చేయలేదు, ఇంకా ఏమన్నా పెడితే ఉండేది కూడా లుక్ పోతుందేమో అనేసి గమ్మున అయిపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇట్లా హోల్స్ హోల్స్ ఉందన్నమాట. అది పెయింట్తో ఎంత కవర్ చేస్తే కూడా అవ్వలేదు, మరి ఎందుకేమో నాకు తెలియదు కానీ సరే అయినా పర్లేదులే బాగానే ఉంది. మరి దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది కానీ దూరం నుంచి అయితే ఏం కనపడలేదు. నాకైతే భలే నచ్చిందండి తులసి అమ్మకి ఇలా పెయింట్ చేసిన తర్వాత. మామూలుగా అయితే నాకు ఎర్రమన్న అది పెట్టడం ఇష్టమైతే కూడా ఇంక మనకి ఇప్పుడు అట్లా అవ్వలేదు కాబట్టి ఇలా చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంది. పోన్ కలగా అన్న ఉంది. మనం తులసి చెట్టు వరకు మాత్రం పసుపు కుంకుమ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ దాని తర్వాత నేను పూజ చేశాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మామూలుగా ఇట్లా వర్షాలు పడి పడి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ ఏం లేకపోతే చూడడానికి అస్సలు బాగుండేది కాదు. ఇప్పుడైతే బాగుంది, బాగా ఇలా పూజ చేసుకోవచ్చు అన్నమాట. సో అది తులసి కోటది కూడా అనుకున్నట్లు కంప్లీట్ అయిపోయింది అన్నమాట సక్సెస్ఫుల్గా. మళ్ళీ ఇంకా అమ్మ అప్పటికే ఒక 2-3 డేస్ అయింది కాబట్టి వచ్చి ఇంకా బెంగళూరుకి వెళ్ళిపోదామని స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా అమ్మ పాపం వచ్చేటప్పుడు మన కోసం అన్ని తీసుకొచ్చింది కదా, మనం ఏదైనా చేసి పంపిద్దామని. అంటే అలా కాదులేండి, మామూలుగా నేను అక్కడి నుంచి వచ్చిన, అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళినా అమ్మ చేసుకొస్తుంది, నేను కూడా చేసి పంపిస్తాను, మళ్ళీ దగ్గరే కాబట్టి మళ్ళీ వెళ్ళి ఏం చేసుకుంటారులే అనేసి. ఇంకా మా వారు వచ్చేసి ఫిష్ కర్రీ అడిగారనమాట, మా అమ్మ బాగా చేస్తుంది అనేసి. సో ఇంకా ఫిష్ తెప్పించి అమ్మ బాగా చేస్తుంది, అమ్మ చేపల పులుసు చేస్తుంది. ఇక్కడైతే రసం పెట్టేశాను, అంటే చల్లారి తీసాను అనమాట. అమ్మకి 2కి ట్రైన్, అన్నీ త్వరగా కంప్లీట్ చేసి పంపించేద్దాం అనేసి. ఇంకా బాబు కూడా మార్నింగ్ కాలేజ్కి వెళ్ళిపోయాడు. సో ఇంక అందుకని నేను కానీ మా వారు కానీ వదిలి రావాలి అమ్మను. ఇంక అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చి ఫిష్ కర్రీ అమ్మ చేస్తుంది. మాకైతే ఫిష్ అంత మంచివి అయితే దొరకవండి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి. బట్ ఆ రోజు ఏమో అంత బాగాలేదని చెప్పింది అమ్మ. ఓకే ఇంకా ఎలా అని అడిగారు కాబట్టి అక్కడ చేస్తుంది. ఇంక ఇది వచ్చేసి అటువైపున కాకరకాయ కూర అన్నమాట. కాకరకాయ కూర నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బెంగళూరులో చేసేసి వచ్చానన్నమాట. చేసేసి వస్తే మా నాన్న అదే తిన్నారంట. మామూలుగా మా నాన్న ఎప్పుడు అసలు ఎప్పుడు చెప్పరన్నమాట, బాగుంది అని చెప్పరు, బాగలేదని చెప్పరు, జస్ట్ తింటారంతే. బట్ ఆ రోజు మాత్రం నేను చేసేసి వచ్చేసాను, ఇంటికి కుప్పంకి వచ్చేసాను. ఫోన్ చేసి చెప్పారనమాట, కాకరకాయ కూర భలే ఉందమ్మా, చాలా అంటే చాలా బాగుందని. ఇంకా మనల్ని అంత మెచ్చుకున్నాక మనం ఉంటామా, సో మళ్ళీ ఇక్కడ నుంచి చేసి పంపిద్దామని కాకరకాయలు తీసుకురమ్మని చెప్పి మార్కెట్లో చేశానన్నమాట. ఈ మధ్యలో అసలు భలే కుదురుతుంది కాకరకాయ కూర. నాకు యాక్చువల్గా ఫస్ట్లో అయితే వచ్చేది కాదండి. సునీత అని చెప్పాను కదా మా కజిన్, ఆ అమ్మాయి చెప్పింది అన్నమాట ఇలా చేస్తే బాగుంటుందని. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు చేసినా కూడా అసలు మా ఇంట్లో తినని వాళ్ళు కూడా తింటున్నారు. అదన్నమాట కాకరకాయ కూర. కొద్దిగా ఫిష్ పులుసు చేసి కాకరకాయ కూర చేశాను. ఇంకెప్పుడు మనం బెంగళూరుకి పంపించేది చికెన్ పకోడా. ఇంకా అలానే కొద్దిగా ఫిష్ ఎక్కువ ఉంటే కొద్దిగా ఫిష్ ఫ్రై కూడా కలిపి పెట్టేశాను. ఇది కావాలంటే రేపు కూడా తినచ్చులే ఫ్రిడ్జ్లో పెట్టేసి అనేసి. అంటే ఫిష్ మరీ ఫ్రై పీసెస్ ఎక్కువ కాదులేండి, మొత్తం అంతా కలిపేసి ఇంకంతా అమ్మకి అన్ని సర్దేసి రసము, చేపల పులుసు, కాకరకాయ కూర, చికెన్ పకోడా, ఫిష్ ఫ్రైది పీసెస్ అన్నీ కలిపి ఇంకా అమ్మ నేనే ట్రైన్ దగ్గర వదిలేసి వచ్చేసాను ఆ రోజు. ఈసారి అయితే ఒక 3 డేస్ ఉండిపోయింది. మామూలుగా అయితే ఈ రీసెంట్ టైమ్స్లో ఎప్పుడు వచ్చినా కూడా వన్ డే అంతే, ఈరోజు వస్తే రేపు వెళ్ళిపోయేది. బట్ ఈసారి మాత్రం ఒక 3 డేస్ అలా ఉండిపోయింది. ఉన్నందుకు పాపం అన్నీ చేసి ఈసారి అంతా పనే అన్నమాట అమ్మకు. సో అన్నీ అలా చికెన్ పకోడా కొద్దిగా ఇలా ఫిష్ ఇది ఫ్రై అంతా కలిపి అమ్మను వదిలేసి వచ్చానన్నమాట.
సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.